నా పేరు సతీష్ కుమార్. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మా పాప ఆల్రెడీ ఇక్కడ ఎంబీబీఎస్ సీటు కోసం కొద్దిగా ట్రై చేస్తుంటే కొద్దిగా మాకు ఇక్కడ ట్రబుల్ అనిపించింది. మా కొలీగ్ ఆల్రెడీ ఎంబీబీఎస్ Georgiaలో చేస్తున్నారు. వాళ్ళ త్రూ మేము కనుక్కుంటే వాళ్ళు మాకు బెస్ట్ ఆఫ్ ఆప్షన్ VSOURCE అని మాకు చెప్పడం ద్వారా మేము VSOURCE మన దిల్సుఖ్ నగర్కి వెళ్ళాము. యాక్చువల్లీ మేము అరుణ్ సార్ను కలిసిన తర్వాత తెలిసింది కన్సల్టెన్సీది ఎలా ఉంటుంది అని. VSOURCE వాళ్ళకు అరుణ్ సార్ ఒక one of the best person. ఆయన రెస్పాన్స్ కానీ మాకు ఇంత నచ్చింది. అసలు మా పాపను మేము ఆపకుండా, ఆలోచించకుండా ఈరోజు Georgiaకు ఎంబీబీఎస్ చదవడానికి పంపిస్తున్నామంటే నైంటీ పర్సెంట్ దానికి మొత్తం గుడ్ will మన అరుణ్ సార్. నాకు VSOURCE company is the one of the best consultancy. చాలా thank you Arun sir. ఇలాగే నాకు లాంగ్ సిక్స్ ఇయర్స్ వరకు అరుణ్ సార్ వాళ్ళ ఫోన్ కాంటాక్ట్ కానివ్వండి, రెస్పాన్స్ కానివ్వండి ఉండాలని చాలా చాలా కోరుకుంటున్నాను. Thank you.
చాలా కన్సల్టెన్సీలు కన్సల్ట్ చేసిన తర్వాత మేము VSOURCE బాగుంటుందని మా అరుణ్ సార్ దగ్గరికి వచ్చినాము. వచ్చే ముందు వరకు కూడా మాకు చాలా డౌట్సే ఉండే, కానీ సార్ దగ్గర హాఫ్ అన్ అవర్ మాట్లాడిన తర్వాత మొత్తం డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ ఇచ్చేసిండు. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో డిసైడ్ అయిపోయినాం మేము VSOURCE ద్వారానే కెన్ వాకర్ ఇన్స్టిట్యూట్కు వెళ్ళాలని డిసైడ్ అయినాం. మా అరుణ్ సారు చేతిలో మా పిల్లవాడిని పెడుతున్నాం. డాక్టర్ చైతన్యగా తిరిగి రావాలని మా ఆశ.